పరిశుభ్రంగా ఉంచాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి, ఆరోగ్య తెలంగాణగా వర్ధిల్లాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ ప్రతిష్టాత్మకంగా
బస్సు వస్తే నేను పోతా.
చేపడతా ఉన్నాయి కార్యక్రమాలు ప్రతిదీ కూడా. ముఖ్యంగా రోడ్డు భద్రత వారోత్సవాలు, అంతేకాకుండా ఒకవైపు అభివృద్ధిని మరొక వైపు సంక్షేమాన్ని ప్రజలకు అందిస్తూ ఇవాళ ప్రజాపాలన దిశగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం అడుగులేస్తా ఉన్నది.
అరుణ్.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా, అర్హులైనటువంటి ప్రతి ఒక్కరు కూడా సంక్షేమ నిధుల్ని వినియోగించుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ వేడుకుంటూ, పరిసరాలను మాత్రం తప్పనిసరిగా పరిశుభ్రంగా ఉంచుకోవాలని చెప్పేసి కోరుకుంటూ, ఆరు బయట మల విసర్జన ఓ ఎల్లన్న అందరికీ అనారోగ్యమే ఓ ఎల్లన్న, అందరికీ అనారోగ్యమే ఓ మల్లన్న.
ఆరు బయట మల విసర్జన ఓ ఎల్లన్న, అందరికీ అనారోగ్యమే ఓ మల్లన్న, అందరికీ అనారోగ్యమే ఓ మల్లన్న.
ఆరు బయట మల విసర్జన ఓ ఎల్లన్న అందరికీ అనారోగ్యమే ఓ ఎల్లన్న, అందరికీ అనారోగ్యమే ఓ మల్లన్న.
ఆరు బయట మల విసర్జన ఓ ఎల్లన్న, అందరికీ అనారోగ్యమే ఓ ఎల్లన్న, అందరికీ అనారోగ్యమే ఓ మల్లన్న.
ఇంటికొక్క మరుగుదొడ్డి ఓ ఎల్లన్న తప్పకుండా వాడాలన్నా ఓ మల్లన్న, తప్పకుండా వాడాలన్నా ఓ మల్లన్న.
ఇంటికొక్క మరుగుదొడ్డి ఓ ఎల్లన్న, తప్పకుండా వాడాలన్నా ఓ ఎల్లన్న, తప్పకుండా వాడాలన్నా ఓ ఎల్లన్న.
కట్టినట్టి మరుగుదొడ్డి ఓ ఎల్లన్న తప్పకుండా వాడాలన్నా ఓ మల్లన్న, తప్పకుండా వాడాలన్నా ఓ మల్లన్న.
కట్టినట్టి మరుగుదొడ్డి ఓ ఎల్లన్న, తప్పకుండా వాడాలన్నా ఓ ఎల్లన్న, తప్పకుండా వాడాలన్నా ఓ ఎల్లన్న.
ఇంటి చుట్టూ పరిసర ప్రాంతం ఓ ఎల్లన్న మురుగునీరు మంచిది కాదే ఓ ఎల్లన్న, మురుగునీరు మంచిది కాదే ఓ మల్లన్న.
ఓ ఎల్లన్న, మురుగునీరు మంచిది కాదే ఓ ఎల్లన్న, మురుగునీరు మంచిది కాదే ఓ ఎల్లన్న.
ఈగల దోమలతోటి ఓ ఎల్లన్న రోగాలే మనకొచ్చునే ఓ మల్లన్న, రోగాలే మనకొచ్చునే ఓ మల్లన్న.
ఈగల దోమలతోటి రో ఎల్లన్న, రోగాలే మనకొచ్చురో ఓ ఎల్లన్న, రోగాలే మనకొచ్చురో ఓ ఎల్లన్న.
తడి చెత్త పొడి చెత్తను ఓ ఎల్లన్న వేరు చేసి ఎత్తాలన్నా ఓ ఎల్లన్న, వేరు చేసి ఎత్తాలన్నా ఓ మల్లన్న.
ఓ ఎల్లన్న, వేరు చేసి ఎత్తాలన్నా ఓ ఎల్లన్న, వేరు చేసి ఎత్తాలన్నా ఓ ఎల్లన్న.
ఆ ఎత్తినట్టి చెత్తను అంతా ఓ ఎల్లన్న రిక్షా బండికి అందించాలే ఓ మల్లన్న, రిక్షా బండికి అందించాలే ఓ మల్లన్న.
ఎత్తినట్టి చెత్తను అంతా ఓ ఎల్లన్న, రిక్షా బండికి అందించాలే ఓ ఎల్లన్న, రిక్షా బండికి అందించాలే ఓ ఎల్లన్న.
స్వచ్ఛ తెలంగాణ కొరకు ఓ ఎల్లన్న అడుగులే వెయ్యాలన్నా ఓ మల్లన్న, అడుగులే వెయ్యాలన్నా ఓ మల్లన్న.
స్వచ్ఛ తెలంగాణ కొరకు ఓ ఎల్లన్న, అడుగులే వెయ్యాలన్నా ఓ మల్లన్న, అడుగులే వెయ్యాలన్నా ఓ మల్లన్న.
అడుగులే వెయ్యాలన్నా ఓ మల్లన్న, అడుగులే వెయ్యాలన్నా ఓ మల్లన్న. కాబట్టి ఎక్కడ కూడా మురుగునీరు నిలవకుండా ప్రతి ఒక్కరు కూడా వ్యక్తిగత పరిశుభ్రతతో పాటు మన చుట్టూ ఉన్నటువంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇంటి ముందర మోరుంటే దానిలో కవర్లు వేయడం, అంతేకాకుండా పిల్లలను ఆడనే బాత్రూమ్ కూర్చోబెట్టుకోవడం, అటువంటి పనులు చేస్తూ ఉంటారు. తద్వారా ఆ కవర్ ఈ కవర్ జామ్ అయిపోయి మొత్తం నీళ్ళు కూడా.